మళ్ళా మాట్లాడుతున్నారు ఆ పార్టీని ఒకటి అడుగుతున్నా మీ అందరూ చెప్పాలి ఇళ్లలో చర్చించుకోవాలి మంచి జరగాలంటే చెడును కూడా గుర్తుపెట్టుకోవాలి చెడు చేసే వ్యక్తులు కూడా ఎప్పటికీ మరిచిపోకూడదు అందుకే నరకాసురుడు ఉంటాడు ఈరోజు నరకాసురుడు వల జరిగిన తర్వాత ఏం చేస్తున్నాం మనం ఏం చేస్తున్నాం దీపావళి పండుగ చేసుకుంటున్నావా లేదా ఎందుకు దీపావళి పండుగ చేసుకుంటున్నాం చెడుని ఒకసారి గుర్తుపెట్టుకొని మంచిని మళ్ళా చేయడానికి ముందుకు పోవడానికి చేస్తున్నాం ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంలో మన పెద్దల్ని గుర్తుపెట్టుకోవడానికి మన వాళ్ళకి నివాళి పెద్ద పండుగ రోజున పూజలు చేస్తున్నావా లేదా చేస్తున్నావా లేదా చేస్తున్నాడు చేద్దండి గుర్తున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నాయి ఇవన్నీ గుర్తుంటే మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు రాష్ట్రం అనేది ప్రభుత్వం అనేది సమర్థవంతంగా పనిచేసి మీ జీవితాల్లో పెను మార్పులు వస్తాయి ఒక ఉదాహరణ ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచారు ఆ వ్యవస్థలో లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అవినీతి జరిగింది అసమర్థత పెరిగింది భారం మీ మీద పడింది నేను వచ్చిన తర్వాత సమర్థవంతంగా పనిచేపించాను పోయిన గవర్నమెంట్లో వేసిన నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మీ మీద ఎక్సైజ్ డ్యూటీ వేస్తే దాన్ని అమలు చేయకుండా రద్దు చేసిన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఎన్నికల ముందు చెప్పాను కరెంటు ఛార్జీలు పెన్షన్ అని చెప్పాను చెప్పానా లేదా పెన్షను కరెంటు ఛార్జీలు పెంచకుండా ఐదు సంవత్సరాలు మీకు కరెంట్ ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా ఏ విధంగా సాధ్యమైంది సమర్థత పెంచాం అవినీతిని కంట్రోల్ చేశాం ఒకప్పుడు మీరు చూస్తే ఎందుకంటే మీకు అందరికి అర్థం కావాలి ఇవన్నీ ఒక యూనిట్ ఉత్పత్తి చేయడం కానీ కొనుగోలు చేయడం కానీ మీకు సరఫరా చేయడానికి ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు గవర్నమెంట్కి అవుతుంది వివిధ రకాల పేదవాళ్ళకు ఉచితంగా ఇవ్వాలి గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వాలి అదే సమయంలో వ్యవసాయానికి ఉచితంగా ఇవ్వాలి అన్ని ఇచ్చిన తర్వాత కొంతమందికి ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు కరెంటు వేసే పరిస్థితికి వచ్చాం ఈరోజు ఒక్క సంవత్సరంలో పంతొమ్మిది ముప్పై తొమ్మిది పైసలు యూనిట్ ఖర్చు తగ్గించాం రాబోయే రోజుల్లో ఒక రూపాయి ఇరవై పైసలు మూడు సంవత్సరాల్లో కరెంటు కొనుగోలు తగ్గించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఏ విధంగా చేస్తున్నామంటే సోలార్కు ప్రాధాన్యత ఇచ్చాం విండ్తో కరెంటు తయారు చేస్తున్నాం నీటితో కరెంటు తయారు చేస్తున్నాం దీనివల్ల మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇది ఒక మేజర్ పాలసీ తీసుకొచ్చాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉంది స్వర్ణాంధ్ర ఉంది ఇప్పటికే ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్త కూరకుపోయి ఉంటే దాన్ని పూర్తిగా క్లీన్ చేసాం అంటే చెత్త అంతా కూడా వీధుల్లో పెట్టిపోతే వీధులంతా కూడా చెత్త తీసి పరిశుభ్రమైన నగరాలుగా తయారు చేయడానికి ఈ ప్రభుత్వం పోతా ఉంది లెగసీ వేస్ట్ అంతా కూడా క్లియర్ చేశాం ఇంకో పక్క ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మీరు చూస్తే అన్ని రంగాల్లో ప్రక్షాళన చేశాం ఎన్నికల ముందు మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది భూ సమస్యలు పెద్ద ఎత్తున భూ సమస్య మీరు చూస్తే భయంకరంగా తయారయ్యేది ఏం తమ్ముళ్ళు గుర్తుందా అని అడుగుతున్నా మీకు గుర్తుందని చేద్దండి జ్ఞాపకం ఉందా మీ పట్టాదారు పాస్ పుస్తకం పైన ఎవరు ఫోటో ఉంది ఎవరు ఫోటో ఉంది ఎవరి ఫోటో ఉంది ఆ పుస్తకం పైన ఇప్పుడు ఏ ఫోటో ఉంది రాజ ముద్ర ఉందా లేదా అని అడుగుతున్నా నా ఫోటో ఉందా లేకుండా నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా లేదంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉందా లేవంటే లోకేష్ గారి ఫోటో ఉందా ఈయన పెద్ద గొప్పోడా ఏమనాలి ఏమంటారు మీరు ఇ కొ కొత్త చట్టం తీసుకొచ్చాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంఆర్ఓ దిగేసాడు కలెక్టర్ తీసేసుకున్నాడు ఆయన మనుషులు పెట్టుకున్నాడు అంటే మీ ఆస్తి మీ జుట్టు ఆయన పట్టుకొని లేయమంటే లేయాలా కూర్చోమంటే కూర్చోవాలా అంటే ఇది బ్లాక్ మెయిల్ చేయడంనా కాదా అని అడుగుతున్నా జ్ఞాపకం ఉందా మీ అందరికి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ జ్ఞాపకం ఉందా లేదా నేను కర్నూలులో ఎన్నికలు వచ్చిన కోపం వచ్చి పుస్తకాన్ని తీసుకు తగలబెట్టా నేను ఆ రోజు మీ అందరికి హామీ ఇచ్చాను నేను వచ్చిన వెంటనే పట్ట ఈ ల్యాండ్ టైట్ల యాక్ట్ రద్దు చేస్తానని మొట్టమొదటిసారిగా రద్దు చేసిన చట్టం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అవునా కదా జ్ఞాపకం ఉందా జ్ఞాపకం ఉందండి పైకెత్తండి మరిచిపోతే మళ్ళా వినాశనమే అయిపో అవునా కాదా మీ భూమి సర్వే చేశాడు సర్వే చేసి ఏం చేశారు ఏడు వందల కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు ఏడు వందల కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఫోటో వేశాడు దానికి డబ్బులు పెట్టాడు భూమి మీది పొలం మీది ఆయన ఫోటో చూసుకోవాలి శాశ్వతంగా మీ పొలంలో ఉండాలనుకున్నాడు కానీ శాశ్వతంగా నువ్వు మాకొద్దరి ఏం చేశారు వదిలించుకున్నారు అది ప్రజాస్వామ్యం అంటే ఎవరికైనా ఎలాంటి ఆలోచనలు వస్తాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమో మా ఆడబిడ్డలు వస్తాయా నేను యాభై ఏళ్ళున్నా నాకు ఎప్పుడూ ఆలోచన రాలా అంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచన నిన్న మళ్ళా కార్స్ పెట్టి నేను చేతగాని వాడిని ఆయనకి ఏం తెలియదు మా పని పనిచేశాడు కొడుకుతో పోటీ పడలేకపోతున్నాడని నిన్న మళ్ళా వాగే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఎలాంటి చెత్త పనులు నన్ను చేయమంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా చేయాలన్నా మిమ్మల్ని అడుగుతున్నాను మూడోది మీరు ఒకసారి చూస్తే ఈ రెండే కాదు ఇరిగేషన్ మొత్తం నాశనం అయిపోయింది ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు రాయలసీమ రాళ్లసీమగా మారిపోయింది ఇంకో పక్క నేను ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన అన్ని జిల్లాలకు వెళ్ళి ప్రజా చైతన్యం కోసమే కృషి చేశాను నేను ఆ ప్రయత్నంలో ఉంటే కర్నూలుకు పోయినప్పుడు నంద్యాలకు పోయినప్పుడు రాత్రి రాత్రి నన్ను అరెస్ట్ చేశారు అంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు భానుగారు అడిగారు కృష్ణా జలాలు మాకు కూడా కావాలని అడిగాడు ఈరోజు కృష్ణా జలాలు రాయలసీమలో ఇవ్వచ్చని ఆలోచించిన ఒకే ఒక నాయకుడు నందమూరి తారక రామారావు గారు నగిరి గాలేరు కర్నూలులో గాలేరు చెన్నై దగ్గర నగిరి నీళ్లు తేవాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆ నీళ్లు మళ్ళీ మీకు ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడే ఇక్కడ సత్రవాడ ఆనకట్టు ఉంది కోసల్ నగర్ ఉంది వేణుగోపాల్ సాగర్ ఉంది తిరుపతి దగ్గర బాలాజీ సాగర్ వస్తుంది పక్కనే మల్లెమడి వస్తుంది ఒక పక్క కోడూరు నుంచి రావాలి అది వచ్చే వరకు నేనే రూపకల్పన చేశాను సోమశిలా స్వర్ణముఖి బిఫోర్ ఎలక్షన్స్కి కృష్ణా నీళ్లు నగిరి వాస్తవీలు కూడా మీరు తాగే పరిస్థితి వస్తుంది మొన్ననే నేరుగా కుప్పానికి తీసుకొచ్చాం మదనపల్లి పలమనేరు పుంగునూరు నీళ్ళన్ని చెరువులకు నీళ్లు ఇచ్చి నీళ్లు తీసుకొచ్చాం రేపు మళ్ళీ జూనుకంతా చిత్తూరుకి తీసుకొస్తాం మళ్ళీ ఇంకొక సంవత్సరం ఒకట సంవత్సరంలో ఒక రెండు మూడు వేల కోట్లు కావాలి అయినా పర్వాలేదు కృష్ణా జలాలు నగరికి తీసుకొచ్చే నాదని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఈ నీళ్లు వస్తే కోసల్ నగరు ప్రాజెక్టు కడితే అక్కడ ఒక ఐదు వేలు పదివేల ఎకరాలు భూమి పెడితే చెన్నైకి ఒక గంట తిరుపతి ఎయిర్పోర్ట్ ఒక గంట కృష్ణపట్నం పోర్ట్ ఉంది రేపు దుగ్గిరాజపట్నం వస్తుంది ఇంకో పక్కన నేషనల్ హైవేలు ఉన్నాయి ఈరోజు ఇవన్నీ వస్తే ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు వేరే ప్రాంతానికి పోయే పని లేకుండా ఇక్కడికే వేరే వాళ్ళు చెడుగా చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా ఇక్కడే మీరు చూస్తే రికార్డు స్థాయిలో నీళ్లు పెట్టాం ఒక్క అందిరి లేవాలో నలభై టిఎంసీ నీళ్లు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం పోలవరం డయాఫాం వాల్ గోదావరిలో కలిపేసి మళ్ళీ దాన్ని రిపేర్ చేసి కొత్త డయాఫామ్ వాల్ కట్టి పోలవరం ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తి అయితే రాష్ట్రానికి ఇబ్బందులు ఉండవు నదుల అనుసంధానం జరుగుతుంది విశాఖ శ్రీకాకుళంలో వంశధార నీళ్లు గోదావరికి వస్తాయి గోదావరిలో ఉండే గోదావరి నీళ్లు రాయలసీమ కూడా వస్తే ఎక్కడికక్కడ అనుసంధానం చేసుకుంటే ఇంకా నీటి సమస్య కరువు సమస్య లేకపోతే ఇంక ఎకానమీ కూడా బాగా అభివృద్ధి అవుతుంది రైతుల ఇబ్బందులు తగ్గతాయి ఇది ఒక లెగసీ సమస్య నాకు అమరావతి ఎన్ని నాటకాలు మూడు ముక్కలు ఆడారు అమరావతి మత్స్యానం అన్నారు అమరావతి ఎడారు అన్నారు అమరావతిలో బిల్డింగ్లు కట్టకూడదు అన్నారు ఆ రోజు మీరు చూస్తే ఇప్పటికి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మీలో కూడా అలాంటి స్ఫూర్తి రావాలి నా మీద ఒక నమ్మకం నేను ఒక పిలిపిచ్చాను ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్లు ఇచ్చిన ఏకైక రాష్ట్రం అమరావతి అని కూడా మరొకసారి తెలియజేస్తున్నా నేను డబ్బులు ఇవ్వాల కానీ వాళ్ళకు ఒక మార్గాన్ని చూపించాను మీరు భూమి ఇవ్వండి నేను రాజధాని కడతాను అభివృద్ధి చేసిన తర్వాత దామాష ప్రకారం మళ్ళీ మీకు ప్లాట్ ఇస్తా దానివల్ల మీ ఆదాయం పెరుగుతుంది మీకు మంచి పేరు వస్తుందంటే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు అలాంటి ప్రయోగాలు చేస్తే నిన్న మళ్ళీ మాట్లాడుతున్నాడు అమరావతి లాభం లేదు నేను అడ్డుకుంటానని ఎంతమంది అడ్డుకున్న మన రాజధాని అమరావతిగానే ఉంటుంది శాశ్వతంగా అమరావతి ప్రపంచం ఇచ్చే రాజధానిగా తయారు చేస్తాం భగవంతుడు కొన్నిసార్లు కొంతమందికి అవకాశాలు ఇస్తాడు ఒకప్పుడు హైదరాబాద్లో ఉంటే సైబరాబాద్ నగరాన్ని కట్టాను ఇప్పుడు కాదు ఎవ్వరు ఎప్పటికీ మర్చిపోలేరు తెలంగాణకు ఎక్కువ తలసరి ఆదాయం వస్తుందంటే హైదరాబాద్ నగరానికి అది హైదరాబాద్ నగరంలో సైబరాబాద్ వచ్చింది కాబట్టి వస్తుంది మళ్ళీ ఒక అమరావతి కడతా ఒక తిరుపతి అభివృద్ధి చేస్తా ఒక విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాం అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని ఆమె ఇస్తున్నా ఇలాంటి సమస్యల్ని ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటే ఏమనలో నాకైతే అర్థం కాదు అంటే ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే బాధ్యతగా ఉండాలి ఒక రాజకీయ పార్టీ నడిపే వ్యక్తులు కానీ ప్రభుత్వంలో ఉండే వ్యక్తులు కానీ మనం మాట్లాడే మాటల వల్ల నష్టం ఎంత జరుగుతుంది మనం చేసే పనుల వల్ల వీళ్ళ భవిష్యత్తు ఏ విధంగా నష్టపోతుందో ఆలోచిస్తే ఇవి రావు కానీ ఆ విధంగా ఆలోచించకుండా ఇష్టానుసారంగా ఇంకా మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఆ రోజు మీరు చూస్తే సంక్షేమం ఇవ్వడమే కాదు రోడ్లన్నీ గుంతలే అన్ని రోడ్లు గుంతలు పూడ్చావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు బార్డర్ ఉంది తమిళనాడు బార్డర్ పక్కనుండే రోడ్లన్నీ కూడా బ్రహ్మాండమైన తారు రోడ్లు వేసే పరిస్థితికి వచ్చాం రాబోయే రోజుల్లో ఇంకా బాగు చేస్తాం ప్రపంచ స్టాండర్డ్స్లో ఆంధ్రప్రదేశ్ రోడ్లే కాదు పోర్ట్లు ఎయిర్పోర్ట్లు అన్ని డెవలప్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం మీరు ఎక్కడికి పోవాలన్నా మీరు పండించే ఉత్పత్తులు ఎక్కడికి పంపించాలన్నా ఈజీగా ఉండటం చేస్తాం ఇంకో పక్క కేంద్రం డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని ఉపయోగించకుండా ఇష్టానుసారంగా మార్చేశారు త్రాగు నీటి కోసం ఒక్కొక్క రాష్ట్రం ఒక లక్ష కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపిస్తే తెచ్చుకుంటే దాంట్లో కూడా ఏమాత్రం చేయకుండా అసమర్థ చూపించారు కడాన నాకు వారసత్వంగా సమస్య ఇప్పుడు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలే శాంక్షన్ చేసి మిగిలిన చేయకుండా పోయారు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మెప్పించి అవన్నీ కూడా పూర్తి చేసే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క మీరు చూస్తే కేంద్రం ఇచ్చే పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేశారు అవన్నీ కూడా మళ్ళా స్ట్రీమ్ లైన్ చేస్తున్నా ఇంకో పక్క మీరు చూస్తే రాష్ట్రం మొత్తం గంజాయి మొత్తం నింపేశారు పిల్లలందరూ చెడిపోయే పరిస్థితికి వచ్చారు ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పాను గంజాయి సేవించిన వాడికి తల్లికి భార్యకు వ్యత్యాసం తెలియదు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తా గంజాయి మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి అలవాటు చేసుకున్నాక మళ్ళీ ఆ అలవాటు ఎదుర్కోలేరు కొద్దిగా టైం పడుతుందని చెప్పారు ఈరోజు ఆమె ఇస్తున్నాం గంజాయి మన రాష్ట్రంలో ఎక్కడా పండించకుండా చేశాం వేరే దగ్గర నుంచి కొంతమంది ఇస్తున్నారు ఒక్క రివ్యూ పెట్టలేదు ఈగల్ డిపార్ట్మెంట్ పెట్టారు నేను మీకు ఇచ్చే మాట గంజాయిని పూర్తిగా కంట్రోల్ చేసి గంజాయి రహిత రాష్ట్రంగా తయారయ్యే వరకు నేను మీకు అండగా ఉంటానని మరొక్కసారి ఆవిస్తున్నా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ సొమ్ము కూడా డైవర్ట్ చేశారు దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్లకు బకాయిలు పడ్డారు కడాన పెళ్లికి వాళ్ళ డబ్బులు వాళ్ళు డ్రా చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితి వస్తే నేను వస్తాను ఒక విడతల వారిగా వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వచ్చా అన్నా క్యాంటీన్ అదేం పాపం చేసిందో నాకు తెలియదు దాన్ని కూడా రద్దు చేశారు మళ్ళీ నేను ఈరోజు అన్ని కూడా ప్రారంభించాను ఇవి కాకుండా ఇంకో డెబ్బై పెడుతున్నా దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై మూడు వందల అన్న క్యాంటీన్లు పెట్టి పేదవాళ్ళందరికీ అన్నం పెట్టే బాధ మేము తీసుకుంటాం శాండు మైను వైను అన్నిట్లో దోపిడే కడాన వెంకటేశ్వర స్వామికి ఇచ్చే ప్రసాదం కూడా కల్తీనే ఆ నెయ్యి కూడా కల్తీనే ఇప్పుడు ఆయన అంటాడు నేనేదో క్రెడిట్ చోరీ చేస్తున్నానంటా అంటే ఏం మాట్లాడుతున్నా కూడా తెలియదు ఏం మాట్లాడినా జరిగిపోతుంది అనుకుంటున్నారు తప్ప ఒక పద్ధతి లేని రాజకీయం చేస్తున్నారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను మంచికి చెడుకి వ్యత్యాసాన్ని ఎప్పటికప్పుడు నెమరేసుకోవాలి రాజకీయ నాయకులే కాదు సమాజంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మాటలను బేరీజ్ చేసుకుని మంచిని ప్రోత్సహించాలి చెడును ఖండించాలి అప్పుడే సమాజంలో మంచి జరుగుతుంది మీకు భవిష్యత్తు ఉంటుంది మీకే కాదు మన పిల్లలకు కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకే నేను ఒక యజ్ఞమారిగా తీసుకున్నా నేను స్వచ్ఛమైన ఆలోచనలే తీసుకొస్తాను నేను ఒక ఆలోచన చేశాను మన పోయినప్పుడు అమ్మి దావోసు పోయినప్పుడు మనలో శక్తి సామర్థ్యాలు కావాలి చెడు మంచిని ఆలోచించాలి అందుకని ఎప్పటికప్పుడు ఆలోచనలకి పదును పెట్టాలి పదును పెట్టి మనం చేసే నిర్ణయం సరైన నిర్ణయమా కాదని మళ్ళీ మళ్ళీ ఆలోచించి ఏ సమయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోగలిగితే ఈ రాష్ట్రానికి తిరుగుండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు నేను స్కిల్లింగు రీస్కిల్లింగు అప్ స్కిల్లింగ్ మాట్లాడేవాడిని ఇప్పుడు నేను మాట్లాడేది థింకింగ్ రీ థింకింగ్ రైట్ థింకింగ్ సమాజంలో ఒకటే ఉంటుంది మంచి తాత్కాలికమైన ప్రయోజనాల కోసం కులము మతము ప్రాంతం బంధువులని తప్పును కానీ మీరు ప్రోత్సహిస్తే చెడు వ్యక్తులను మీరు ప్రోత్సహిస్తే అది సమాజానికి చాలా డేంజర్గా తయారవుతుంది చాలామంది అనుకుంటారు నేను మాట్లాడితే ఎందుకు నేను మాట్లాడుతున్నాడని నేను చెప్పకపోతే మీలో చైతన్యం రాకపోతే ఈరోజు ప్రపంచంలో కొన్ని దేశాలు ఎట్లయితే నష్టపోయాయో మొన్నే మనం ఐదేళ్లు చూసాం ఆ ఐదేళ్లు కూడా ఇదే మారిగా పనిచేసి ఉంటే ఈరోజు దక్షిణ భారతదేశంలో మనం నెంబర్ వన్గా ఉండేవాళ్ళం ఇప్పుడు లాస్ట్లో ఉన్నాం నేను అందుకనే మిమ్మల్ ఊటే కోరుతున్నా మీకు పదే పదే చెప్తా చెప్పింది తినండి నేను చెప్పింది ఏది రైట్ ఏది ఫాలో కాండి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత నాది దాన్ని అమలు చేసే బాధ్యత మీ అందరిది అని పిలిపిస్తున్నా ఈరోజు టెక్నాలజీ ఉంది ఒకే మాట చెప్పి ముగిస్తా టెక్నాలజీ ఉంది టెక్నాలజీ గేమ్ చేంజర్ ఒకప్పుడు సెల్ ఫోన్ లేవు కనెక్టివిటీ లేదు ఈరోజు మీకు ఏ సేవలున్నా వాట్సప్లో నేరుగా ఇస్తున్నా రెండవది ఏ పెన్షన్ ఇచ్చినా రేషన్ ఇచ్చినా ప్రభుత్వ సేవలు అందించిన అన్నా క్యాంటీన్లో భోంచేసినా నేను ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తున్నా సక్రమంగా వ్యవస్థ ఉందా లేదా అని మీ ఇంట్లో చెత్త తీశారా లేదా తీస్తే ఏ విధంగా తీస్తాను కూడా అడుగుతున్నా ఎక్కడన్నా డబ్బులు అడుగుతున్నారో అని కూడా నేను అడిగే పరిస్థితికి వచ్చా దేనికోసం ఎన్ని చేస్తున్నానంటే టెక్నాలజీ ఉపయోగించి మీకు ఇబ్బంది లేని పరిపాలన పాలన ఇవ్వాలని ఒకప్పుడు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడాను ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడాను నిన్న మొన్న ఒక మాట చెప్పాను స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ పనులు చేయడం తొందరగా చేయడం మీకు ఇచ్చే సమక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇవ్వడం ఇలాంటివన్నీ చేసి మేము ముందుకు పోతున్నాం నేను అందుకే మీరందరూ టెక్నాలజీ ఉపయోగించుకోవాలి మనం కానీ టెక్నాలజీ ఉపయోగించుకొని సరైన నిర్ణయాలు కరెంటు విషయంలో కానీ అభివృద్ధి విషయాల్లో చేసుకుంటే బ్రహ్మాండంగా మన ముందుకు పోయే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతాల్లో మనం చూస్తే కరియ మాణిక్య స్వామి ఆలయం కూడా ఒక విశిష్టమైన ఆలయం గజేంద్ర మోక్షం జరిగింది కూడా ఇక్కడే అంటారు శ్రీ మహావిష్ణువు గజరాజుని మొసలి బారి నుంచి కాపాడిన రక్షించిన ప్రాంతం ఈ ప్రాంతం ఈ టెంపుల్ను కూడా బాగా ఇంతటి పుణ్యభూమి దీన్ని కూడా కాపాడుకోవాలి ఆ పుణ్య భూమిలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక హిస్టారికల్ ఎన్నికలు జరిగితే బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించిన మిమ్మల్ని మరొక్కసారి అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను పూర్తిగా బాను కండగా ఉంటా అన్ని విధాల పనులు చేస్తా కుప్పం తరహాలో నగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా మున్సిపాలిటీల అభివృద్ధి కానీ రోడ్లు వ్యవస్థ కానీ పక్క రిజర్వాయర్లు కట్టించడం కానీ పక్క ఇండస్ట్రీ క్లస్టర్స్ అయితే వడమాలపేట దగ్గర ఎలక్ట్రానిక్ క్లస్టర్ ఒకటి కోసల్ నగరంలో ఒక పెద్ద జలాశయం ఒకటి అదే మరి అక్కడ కూడా ఇండస్ట్రీస్ పెట్టించడం ఒకటి ఇవన్నీ చేస్తాం మీరు కూడా నేను అందుకే భానుగారిని కోరుతున్నా ఎప్పటికప్పుడు ఇక్కడికి రావు ఉండాలి నర్చర్ చేయాలి ఇది ఒక చరిత్ర రెండోది ఇక్కడే ఈ నియోజకవర్గం నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా షణ్ముగర్ రెడ్డిని కూడా పెట్టాం ఒక వెనుకబడిన ప్రాంతాల అభ్యర్థి ఈ నగరి నియోజకవర్గంలో పార్టీకి సిన్సియర్గా ఉన్నారని నేను రాజకీయాలు మాట్లాడడం లేదు ఇక్కడి నుంచే ఒక నాయకత్వాన్ని మీకు ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నగిరి నాకు ఎప్పుడు కూడా అండగా ఉండే ప్రాంతం నేను చిన్నప్పటి నుంచి కూడా ఆదరించిన ప్రాంతం మిమ్మల్ని పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత మాది మేము చెప్పిన మంచి పనులు ఫాలో అయ్యే బాధ్యత మీదనే మరొక్కసారి జై హింద్ జై భారత్ జై తెలుగు తల్లి వెరీ మచ్ సార్ అత్యంత స్ఫూర్తిదాయకమైన మీ ప్రసంగం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో ఎన్నో ఆలోచనలను రేకెత్తించదు